కాదు, కాంగ్రెస్ వాడు మరి హిందువులకు రక్షణ లేదు కాబట్టి కాంగ్రెస్ కంటే నేను బెస్ట్ రక్షిస్తా అని చెప్పి నాకు ఓటేయమన్నాడు. మరి ఇప్పుడు ఇప్పుడు వీడే ఉన్నాడు కదా పదకొండేళ్ల నుంచి, అయినా ఎందుకు జరుగుతున్నాయి? అయినా కానీ మళ్ళీ హిందువులకు హిందువులారా మేల్కోండి అని ఎట్లా అంటున్నాడు? నువ్వే ఉన్నావు కదా పదకొండేళ్ల నుంచి. నీ పదకొండేళ్లనే ఇప్పుడు ఈ అటాక్ కూడా పహల్గామ్ అటాక్ నీ హయాంలోనే కదా. You are failure, నువ్వు ఫెయిల్యూర్ అయినావు. పబ్లిక్ డే ఆ ఈవెంట్ కి ముస్లిం రాజును తీసుకొని వస్తాడు. మరి ముస్లిం దేశాలకు ఎందుకు పోతాడు? ఇప్పుడు కూడా ఈ ఈవెంట్ జరుగుతున్నప్పుడు సౌదీ అరేబియాలో ఉన్నాడు. నీకేం పని? ముస్లిం ముస్లిం అంటేనే నువ్వు శత్రువు అంటున్నావు, ముస్లిమ్స్ ఇంత దుర్మార్గులు అంటున్నావు, మరి ముస్లిం దేశాలకు ఎందుకు పోతున్నావు? Amithshah Amithshah కొడుకు ముస్లిం దేశాలతోటి వ్యాపారం చేస్తున్నాడు. అంటే వాళ్ళు యొక్క పిలవక ముందే యొక్క నవాజ్ షరీఫ్ తోటి పోయి పాకిస్తాన్ ప్రెసిడెంట్ అప్పుడు ప్రైమ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ తోటి బిర్యానీ తినేసి వచ్చిండు. అంటే వీళ్ళు చెప్పే మాటలకి చేతలకి పొంతం లేదు. రాష్ట్రాల్లో ఎన్నికలు వస్తే బీఫ్ వంశం అంటాడు, క్రిస్టియన్ రాష్ట్రాల్లో వస్తే బీఫ్ వంశం అంటాడు, ఇంటింటికి వంశం అంటాడు. భారతదేశంలో అన్ని బీఫ్ కంపెనీలు ఓనర్స్ ఎవరు? వీళ్ళే, ఈ యొక్క ఆర్య ఆర్యులే, ఆర్య బ్రాహ్మణులు. అంటే వీళ్ళు చెప్పే మాటలకి చేతలకి పొంతం లేదు. ఇప్పుడైతే ఇప్పుడైతే హిందూ రాజే ఉన్నాడు కదా, హిందువుల కోసం అవతరించిన అవతార అవతార పురుషుడు ఉన్నాడు కదా పరిపాలనలో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఇలా పదకొండేళ్ల నుంచి. మరి ఇప్పుడు ఎందుకు అవుతున్నాయి హిందువుల మీద దాడులు? అంటే మనం హిందువులను గ్రహించాలి. వాడు చెప్తున్న పోస్ట్ తప్పు, హిందువులకు ఎక్కువ థ్రెట్ ఉన్నది ఈ ఈ ఆర్యుల వల్లనే అనేది మనం గ్రహించాలి. Bjp మీద తీవ్ర వ్యతిరేకత ఉంది పబ్లిక్ లో అన్నప్పుడు ఇట్లాంటి దాడులు చేస్తారు. ఏది వీని యొక్క ఫెయిల్యూర్స్ అన్ని ప్రజల దృష్టి మరల్చడానికి. లేదు అంటే ఈ వక్ఫ్ బిల్లుకి వ్యతిరేకంగా యొక్క అందరూ ధర్నాలు యొక్క ఎజిటేషన్స్ చేస్తున్నారు రాష్ట్రం దేశం అంతా. కాబట్టి దాని నుంచి దృష్టి మరల్చడానికి ముస్లింల ముస్లింల మీద ఇంకా కోపం తెప్పించడానికి అది కూడా చేస్తుండొచ్చు. ఇక సినిమాలన్నీ హిందూ ముస్లిం రిలేటెడ్ వస్తాయి. లేదు అంటే బ్రా ఎవడన్నా బ్రాహ్మణుడు వానికి తెలుసో తెలియకో ఎవడన్నా వన్ పర్సెంట్ కష్టపడితే వాడిని హండ్రెడ్ పర్సెంట్ చూపెడతారు. మిగతా వాళ్ళు వంద పర్సెంట్ కష్టపడ్డా మిగతా మిగతా రిమైనింగ్ కమ్యూనిటీ వాడిని ఒవ్వని మీద సినిమాలు రావు. మీరు ఆలోచించాలి దయచేసి. ఓకే, చంపినోడు హిందువా చచ్చిపోయినోడు హిందువా అని చూస్తున్నాడు తప్ప అసలు చంపడానికి గల కారణం ఏంటి? తీవ్రవాదం. ఆ తీవ్రవాదం ఏ మతం చేసింది? ముస్లిం కాదు. చెడ్డవాళ్ళు, పేదవాళ్ళు, ఓకే, ఈ తాలిబాన్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు, లేకపోతే వాళ్ళని బెదిరించి అయినా సరే, వాళ్ళని డబ్బులు ఇచ్చి అయినా సరే చేయడానికి సిద్ధంగా అన్ని మతాలలో ఉన్నారు. ఒక పర్టికులర్ మతానికి సంబంధం లేదు. ఒక పర్టికులర్ మతంలో ఉన్న వాళ్ళందరూ చెడ్డోళ్ళ? ఇవాళ భారతదేశంలో ముస్లిమ్స్ అందరు చెడ్డోళ్ళు, వాళ్ళు భారతీయ చట్టాలు పాటిస్తలేరా? ఏపీజే అబ్దా అబ్దుల్ కలాం గారు యొక్క కూడా తీవ్రవాది, ఏఆర్ రెహమాన్ గారు కూడా తీవ్రవాది. అట్లా దేశంలో ఉన్న అందరూ అందరు ముస్లిమ్స్ అందరూ ఆయుధాలు పట్టుకొని హిందువులను చంపుతున్నారా? ఎవరికి అంటే ఒక మతం మతం మొత్తం చెడ్డ ఉందా? వాళ్ళు భారతదేశ చట్టాలు పాటిస్తలేరా? భారతదేశ ఎకానమీకి కాంట్రిబ్యూట్ చేస్తలేరా? వాళ్ళు ట్యాక్సీలు కడతలేరా? భారతీయ చట్టాలు ఎక్కడ వాళ్ళు హిందువులకి నెగిటివ్ చేస్తున్నారు? ఒక అరటి పండ్లు అమ్ముకునే ముస్లిం సోదరుడు నీ హిందువులకి ఏం ద్రోహం చేస్తుండు? అరటి పండ్లు హిందువులకు అమ్ముతలేడా? అరటి పండ్ల విషం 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 పెడుతున్నాడా? ఎవరికి చెప్తున్నారు? మరి అరటి పండ్లు పండించే రైతు ఎవరు? హిందువు కాదా? వేల వందల వేల సంవత్సరాల నుంచి అన్నదమ్ములకు కలిసి ఉన్నాము. ఇక్కడ ఎవరికి సమస్య లేదు. కావాలని కయ్యం పెడుతుంది ఎవడు?
ముస్లిం వేషం వేసుకొని హిందూ యొక్క యొక్క హిందువులను కొట్టి మళ్ళీ ముస్లింలు కొట్టిన ప్రచారం చేసేటాడు వీడే. హిందువుల ఓట్ల కోసము హిందువులను చంపుతున్నవాడు ఈ ఆర్య బ్రాహ్మణుడే. అది మన హిందువులను మేల్కోవాలి. దయచేసి మీకు దండం పెడతా, ఆలోచించండి కదా. ఇక ఇక మరి హిందూ రాజు వచ్చినాక కూడా హిందువులకు రక్షణ లేకపోతే ఇంకా ఎక్కడ రక్షణ ఉంటుందిరా? ముస్లిం ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు, సిక్కు యొక్క ప్రధానిగా ఉన్నప్పుడు రక్షణ ఉంది హిందువులకి. ఇప్పుడు ఎందుకు రక్షణ లేకుండా పోయింది? అన్ని విదేశాల్లో పోతాడు, నేను ఉన్న చట్టాలన్నీ తొలగిస్తా అంటాడు. చట్టం తెచ్చింది ఎందుకోసం? ఇప్పుడు ట్రాఫిక్ రూల్స్ పెట్టినాం. ట్రాఫిక్ రూల్ పెట్టకపోతే ఏమవుతుంది? పెద్ద వాహనాలు వచ్చి చిన్న వాహనాలు గుద్దేసి వెళ్ళిపోతాయి. అందుకని ట్రాఫిక్ రూల్స్ పెట్టినాం కదా. సేమ్ థింగ్, చట్టాలు ఎందుకు తెచ్చినాం? ఎవడైనా అబ్యూజ్ చేయొద్దని. సో ఉన్న చట్టాలని ఎత్తేస్తుంది వాడు, ఉన్న సంపద అంతా తీసుకొని అదానికి పేరుకి తన మిత్రులకు ఇస్తుంది వాడు. ఆలోచించండి, ఆలోచించండి. అదే gujarat లో అల్లరి సృష్టించినటువంటి తీవ్రవాదులు ఎవరు? రాష్ట్రం నుండి తడి తడి పార్ చేసినటువంటి వ్యక్తులు ఎవరు? ఇప్పుడు అప్పుడు ఈ ఫీవర్ వాద వాదాన్ని ఏమంటారు? దొంగ నా కొడుకులు. గోద్రాలో ఆ కరసేవకులను చంపింది వీళ్ళే, ఆ కరసే ఆ బూచి చూపెట్టి వేల మంది ముస్లింలు చంపింది వీళ్ళే. అంటే డే టు డే ప్రజా సమస్యల మీద చర్చ ఉండకూడదు. అంటే ఏం చేయాలి? హిందువులను చంపాలి, ముస్లింలను చంపాలి, క్రిస్టియన్ చంపాలి. ఇదే ఇదే పనిగా ఈ మతం చుట్టే తిరగాలి. డే టు డే మళ్ళీ అందరి దగ్గర ట్యాక్సులు తీసుకుంటాడు. మళ్ళీ మనం ఏదైనా మళ్ళీ ఇంటికి ఇంటికి నోటీసులు వస్తాయి, లేదంటే ఈడీ ఈడీ వాడు వస్తాడు, లేదంటే ఐటీడీ ఇన్కమ్ ట్యాక్స్ వాడు వస్తాడు. అక్కడ మాత్రం వదిలిపెట్టాడు. కానీ మనని మనని మాత్రం ఈ పైసలు లెక్క చెప్పురా అని అడిగే అడగడానికి అవకాశం ఇయ్యాడు. ఎవరినో ఈ డే టు డే ఎవరినో అని కొడతాడు, చంపుతాడు, కొట్టేసి మన దృష్టి ఇటే మరలుస్తాడు. వాని దోపిడీ చుట్టూ అడగొద్దు, మనం డే టు డే ప్రశ్నలు అడగొద్దు వాడిని. దుర్మార్గుడు. ఈ Bjp ఎంఐఎం చేస్తున్న పనికిమాలిన రాజకీయాల వల్ల అమాయకమైనటువంటి మన హిందూ ప్రజలు, మన ముస్లిం ప్రజలు కొట్టుకొని చచ్చిపోతున్నారు, ముఖ్యంగా యువత. కాబట్టి మనందరం ఎడ్యుకేట్ చేయాలి శ్యామ్. ఓకే, మనలాంటి వాళ్ళము ఇంకా చాలా మంది తయారు కావాలి. ఈ Bjp ఆర్ఎస్ఎస్ వాళ్ళ పెయిడ్ బ్యాచ్, మన దగ్గర దోసుకున్న సొమ్ముతోటి ఏం చేస్తుండు, ఒక వన్ పర్సెంట్ ఆఫ్ the సొమ్ముతోటి ఇట్లా పెయిడ్ సోషల్ మీడియాని పెట్టి పొద్దుగాలేస్తే ఈ యొక్క ఇవాళ భారతదేశంలో ఉన్న ఈ గోధి మీడియా కానీ, వాట్సాప్ యూనివర్సిటీ కానీ వీళ్ళందరూ పెయిడ్ మీడియా. ఓకే, వాళ్ళు పే డబ్బులు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు ఆ చెత్త నింపుతున్నారు. కాబట్టి మనమేమో మనం స్వతంత్ర మనం ఇండిపెండెంట్ గా దేశం మీద ఉన్న ప్రేమతోటి నువ్వైనా నేనైనా మనలాంటి వాళ్ళం అందరం మాట్లాడు. కాబట్టి మనలాంటి వాళ్ళం కూడా ఇంకెక్కువ మందిని తయారు కావాలి వాళ్ళ చెత్తకి కౌంటర్ చేయడానికి. అప్పుడే ఈ యొక్క మనము ఈ యొక్క వాస్తవాలు తెలుసు తెలుసుకోగలుగుతాం, వాళ్ళ భ్రమలో హిందువులను పడకుండా కాపాడుకోగలుగుతాం. Bjp పాలనలో రక్షణ ఉన్నది కేవలం అంబానీ అదానీలకు మాత్రమే, దేశ ప్రజలు కాదు. కరెక్ట్. ఒక పక్కన మనుషులు చనిపోతే ప్రతిపక్షాలు రాజకీయాలు చేస్తున్నాయి అని అంటున్నారు Bjp వాళ్ళు. మరి ఇదే ఇప్పుడు ఇప్పుడు వీడియో చూపెట్టిన అందులో ఒక ముస్లిం చనిపోయింది, ఇద్దరు క్రిస్టియన్ చనిపోయినా గానీ హిందువులకు హిందువులారా మేల్కోండి అనేది ఎవడి రాజకీయం చేస్తుండు? ఉల్టా కోత్వాల్కో డాంటే అంటే ఇదే. రాజే వచ్చినాక హిందువుల కోసమే పుట్టిన అమ్మ కడుపులోకి వెళ్ళి పుట్టిన అవతార పురుషుడు వచ్చినాక హిందువులు ఎందుకు వస్తుండ్రు? ఇంకా కాంగ్రెస్ వాడు అంటే వాడు కాంగ్రెస్ కదా, ఉన్నప్పుడు దాడులు నువ్వే చేసినావు, వాడు విచారణ చేసిండు, దోషులకు శిక్షలు వేసిండు మతాలకు అతీతంగా. అయినా సరే వాని మీద ముద్ర చెడు చెడు ముద్ర వేస్తున్నావు వాడు కాంగ్రెస్ అని. మరి నువ్వు హిందువుల కోసమే పుట్టినావు కదరా, రెండు వేల పద్నాలుగు నుంచి కాంగ్రెస్ అధికారం లేదు కదా, మరి ఎందుకు కాపాడలేకపోతున్నావు హిందువులకు? సమర్థుడివా? వాడు సావర్కర్ అంటాడు, నిజంగా వాడు పుస్తకం రాసుకున్నాడు ఆటోబయోగ్రఫీలో, నేను బీఫ్ తింటాను. వీళ్ళ వీళ్ళకి ఎవడు ఆదర్శం? చదవండి మీరు బంచ్ ఆఫ్ థాట్స్ అనే బుక్ చదవండి.
హిట్లర్ ఆదర్శం. ఇట్లనే చేయబెడతాడు, వాడు ఎట్లనే పెడతాడు, వాడి స్వస్తికుంటది, వీంది స్వస్తికుంటది. వాడు ఆర్యుడు అని చెప్పుకున్నాడు, వీడు ఆర్యుడు అని చెప్పుకున్నాడు. వాని వాని ఆర్యుంది కల్తీ కావద్దని కాశ్మీర్ వేరే కాశ్మీర్ లో ఉన్నటువంటి ఆ ఒక ప్లేస్ లో ఉండే ఆర్యులతో ఇప్పటికి ఒకటి ఉన్నది ప్లేస్. సో ఆర్యులు అని చెప్పి వారు జర్మనీ వాళ్ళు ఇప్పటికొచ్చి అక్కడ పిల్లలు అంటారు ఆ స్త్రీలతోటి. మా బ్లడ్ వేరంటాడు వాడు, వీడికి ఆదర్శం. వాడు చెడ్డేస్తాడు, వీడు చెడ్డేస్తాడు. హిట్లర్ చరిత్ర చదవండి, మీకు మైన్ కంప్ కెంప్ అనే ఒక పుస్తకం ఉంటుంది, చదవండి, మీకు మొత్తం తెలిసిపోతుంది. వాడు ఇంప్లిమెంట్ చేసిన అన్ని వీడు ఇంప్లిమెంట్ చేస్తుండు. అంతకుముందు ఉన్న జర్మనీ చరిత్రను మొత్తం తీసి పారేసిండు, అంతకుముందు ఉన్న పుస్తకాలు గాలబెట్టిండు. వాడు ఏమేం చేసిండో అదంతా ఉంటది. ఈ గోల్వాల్కర్ గారు రాసిండు పుస్తకం. ఈ ఆర్ఎస్ఎస్ కి ముప్పై ఏళ్ళ అధ్యక్షుడిగా ఉన్నాడు వాడు, ఆర్య బ్రాహ్మణుడు. వారి పుస్తకం చదవండి. బంచ్ ఆఫ్ థాట్స్ అనే పుస్తకం చదవండి, ఆర్ ఈ గోల్వాల్కర్ గారు రాసింది. అట్లనే ఆ యొక్క వాడు హిట్లర్ గారు రాసినటువంటి మైన్ క్యాంప్ అనే పుస్తకం చదవండి, మీకు మొత్తం తెలిసిపోతుంది వీళ్ళ బతుకు, వీళ్ళ యొక్క ప్రణాళిక. అర్థమైందా? వాడు ఇట్లనే చెప్పేటప్పుడు దేశభక్తి పేరు మీద జర్మనీ ప్రజలను తప్పుదోవ పట్టించి జర్మనీని మొత్తానికి కోలుకోకుండా దెబ్బతీసిండు వాడు. సేమ్ డిట్టో ఫాలో అవుతున్నారు ఈ గాడి కొడుకు. మనం మేల్కోవాలి, మనం మేల్కోవాలి. మనం రాజకీయం చేస్తలేము, మనం న్యాయం అడుగుతున్నాం. న్యాయం అడిగితే మనం మత కల్లాలు అంటాడు, న్యాయం అడిగితే ఇది మనం రాజకీయం చేస్తున్నాం అంటాడు. మనం న్యాయం అడగొద్దా? మరి అప్పుడు కాంగ్రెస్ హయాంలో ఒక రెండు ఐదు పైసలు ఐదు పైసలు మూడు పైసలు పెట్రోల్ మీద పెంచితే ఇదే వాజ్పేయి గారు పార్లమెంట్కి ఎడ్ల బండి మీద వచ్చారు. అర్థమైందా? సో అట్లనే ఆ యొక్క సుష్మా స్వరాజ్ అయితే ఎంత గొడవ చేసింది మన ధరలు పెంచితే. ఢిల్లీలో మొత్తం Bjp వాళ్ళు అంతా రోడ్ల మీద తిరిగిండ్రు, కూరగాయలు మెడలేసుకున్నారు. మనం రాజకీయం చేస్తలేం ఇక్కడ, మనం న్యాయం కోరుతున్నాం, విచారణ చేయమంటున్నాం. అది ముస్లిం అయినా సరే శిక్షలు ఏమంటున్నాం, చేయడు వాడు. What is the alternative మీరు చెప్పండి, పద హానెస్ట్గా చెప్పండి. పదకొండేళ్ల నుంచి హిందువుల కోసమే అమ్మ గర్భంలోకి రాని, హిందువుల కోసమే అవతరించిన అవతార పురుషుడు వచ్చినాక హిందువులకు రక్షణ లేకుండా ఇంకా దాడులు జరుగుతుంటే ఇంకేం చేద్దాం చెప్పండి? ముస్లిం ముస్లిం ప్రధాని చేద్దామా, లేకపోతే సిక్ ప్రధాని చేద్దామా, ముస్లిం ప్రెసిడెంట్ చేద్దామా, మరి కాంగ్రెస్ చేద్దామా? What is the alternative మీరు చెప్పండి. వాడు వాని మీద చెత్త వాడు స్కాములు చేస్తున్నావు, మరి స్కాములు చేసినాడు అన్ని కట్టిండు. నువ్వు నీతిమంతుడు, ఏం ఏం కట్టినవురా అంటే ఒక్క నాగార్జున సాగర్ లాంటిది ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ పేరు చెప్పరా Modi గారు కట్టిందంటే సమాధానం లేదు. ఒక ఐఐటి పేరు చెప్పరా అంటే సమాధానం లేదు. ఏ మరి ఏ పైసలు అడిగిపోయినారా అంటే చెప్పడు. మరి స్కాములు చేసినాడు ఆర్టీఏ చట్టం తేడు కదా, ఆర్టీఏ చట్టాన్ని తూట్లు పొడుస్తున్నది. అంటే వీడు చెప్పే మాటలకి చేతలకి పొంతం లేదు. ఇది మనం గ్రహించాలి, ఇది మన హిందువులను గ్రహించాలి.